సంబంధించింది. వారు కూడా సర్వీసెస్లలో మ్యాక్సిమం ఎక్స్పీరియన్స్ హోల్డర్స్ కదా. ఇదే సాకుతో ఎవరైతే రెగ్యులర్ సర్వీసెస్లో ఉన్న వారి రిటైర్మెంట్ తీసుకున్నప్పటికీ వారిని మరొకసారి తీసుకుంటూ వారిని తీసుకుంటుందో, కానీ ఈ పద్ధతిలో ఈ ఉన్న ఉద్యోగస్తులు ఎవరైతే మ్యాక్సిమం ఎక్స్పీరియన్స్గా ఉన్న కాంట్రాక్ట్ లేబరర్స్కు రెగ్యులరైజ్ చేయడానికి ఆపదేమున్నదండి గవర్నమెంట్కు, ప్రభుత్వాలకు?
Yes yes sir
ఈ విషయంపై మీరు ఎలా విశ్లేషిస్తారండి, మీరేం చెప్తారండి?
yes sir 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 ముందుగా ఫోర్ సైడ్ టీవీ వాళ్ళకి ధన్యవాదాలు ఒక Debate పెట్టినందుకు. ఎందుకంటే ఈ సమస్య చాలా కాలం నుంచి ఉంది. ఎంప్లాయీస్ తెలంగాణ రాకముందు ఆంధ్రప్రదేశ్లో అప్పటి ప్రభుత్వము డబ్బులు తప్పించుకోవడానికి ఎంప్లాయీస్ తీసుకుంది, కాంట్రాక్ట్ బేస్డ్ సిస్టమ్ పెట్టింది. అలాగనే కంటిన్యూషన్ తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ సార్ మన అందరినీ రెగ్యులరైజేషన్ కాంట్రాక్ట్ సీఎం అన్నాడు, అది పోయి పది సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చింది. సర్కార్ వచ్చినప్పుడు ఏమన్నారంటే అందరికీ న్యాయం చేస్తా అన్నారు. ఇప్పుడు ఏమవుతుందంటే అట్మోస్ట్ ఇప్పుడు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కి చాలా దుర్భర పరిస్థితిలో ఉన్నారు సార్. ఎందుకంటే ఇప్పుడు రెగ్యులర్ పోస్టులు తీస్తుంటే మేము welcome చెప్తాం గవర్నమెంట్ కి, బట్ ఆ రెగ్యులర్ పోస్టులతో పాటు ఇప్పుడు హెల్త్ వైద్య ఆరోగ్య శాఖలో ఒక పది పన్నెండు వేల మందిని ఉద్యోగాలను తీసుకుంటారు సార్. మేము దాన్ని welcome చెప్తున్నాం. కానీ ఆ వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసే వంటి వాళ్ళని ఇప్పుడు రిమూవ్ చేస్తా అంటే ఇప్పుడు ఎల్టీలు, ఫార్మసిస్టులు, నాన్ పారామెడికల్, జూనియర్ అసిస్టెంట్లను తీసుకుంటే అకా మేమేమంటున్నాం అంటే ఎంప్లాయీస్ మేము పదిహేను ఇరవై ఎనిమిది ఇరవై ఏళ్ళ నుంచి పనిచేస్తూ మాకు తక్కువ జీతాలు సార్. ఇంకా మీరు అంటున్నారు ఈ గవర్నమెంట్ జీవో సిక్స్టీ వచ్చి కూడా రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చింది, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇంప్లిమెంట్ అవ్వట్లేదు సార్. కొద్దిమంది పదివేలు జీతం, పన్నెండు, పదిహేను, పద్దెనిమిది, దీన్ని కూడా దళారీ వ్యవస్థ ఉంది సార్. ఈ ఈ ఉద్యోగం రావాలంటే కూడా రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు తీసుకొని ఉద్యోగం ఇస్తారు, పర్మనెంట్ అని చెప్తారు, నమ్మబలుకుతారు. ఇంట్లో ఉన్న వాళ్ళు తీసుకున్న వాళ్ళు జాయిన్ అయినాక వాళ్ళు బాధపడుతున్నారు, కుటుంబాలు కూడా బాధపడుతున్నాయి. మేము గవర్నమెంట్ ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే మీరు ఉద్యోగాలను మేము స్వాగతిస్తున్నాం, రెగ్యులర్ ఉద్యోగాలను, కానీ మిగతా వాళ్ళని కూడా అకామిడేషన్ చేయండి, అకామిడేషన్ చేయండి, మా ఉద్యోగాలు తీయకండి, మాకు ఉద్యోగ భద్రత ఇవ్వండి. ప్లస్ గవర్నమెంట్ ఇచ్చిన జీవోలు అరవై అది వచ్చి కూడా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఇప్పటి వరకు ఇంప్లిమెంటేషన్ అవుతలేదు. మిగతా మన యూనియన్ వాళ్ళు కూడా చాలా రిప్రజెంటేషన్ ఇస్తున్నారు, కానీ గవర్నమెంట్ దీన్ని శ్రద్ధ పెట్టలేదు సార్. మేము మీ ద్వారా మీ టీ ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే మా ఎంప్లాయీస్ ని ఎవ్వరిని తీయకుండా ఇప్పుడు పంతొమ్మిది వేల మంది తీస్తున్నా అని చెప్పి రోజు ఒక సర్క్యులేషన్ లో కూడా కొద్ది మంది ఆత్మ అంటే మన బాధలో ఉన్నారు, అంటే ఏమైపోతారో రేపు రేపు ఉద్యోగం ఉంటుందా లేదో. ఇప్పుడు రినివల్స్ కూడా రావట్లేదు సార్, రినివల్స్ కూడా రావట్లేదు. పై అధికారులను అడిగితే మాకేం తెలుసు, ఫైనాన్స్ నుంచి అప్రూవల్ రాలేదు, మీరు రేపటి నుంచి రాకండి అలా చెప్తుంటే ఇబ్బంది పడుతున్నారు సార్. చాలా కొద్ది మంది గుండెపోట్లు వచ్చే అవకాశం కూడా ఉంది. దా బాధ చెప్పుకోలేక భార్య పిల్లలతోటి కూడా ఎలా అంటే మిసులుతున్న బాధలో ఉన్నాం సార్. ఈ బాధను అరికట్టాలంటే గవర్నమెంట్ ఇప్పుడైనా డిసిషన్ తీసుకొని ఉద్యోగాలు రెగ్యులర్ ఉద్యోగాలతో పాటు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలను కూడా ఒక భరోసా కల్పించి వాళ్ళని కూడా ఎక్కడైనా అకామిడేషన్ చేయాలి సార్, వాళ్ళని రిమూవ్ చేయొద్దని మేము మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం సార్. Thank you.
Right.